హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెండింగ్ బిల్ అప్డేట్ అయితే ఇప్పుడు చూద్దామండి. ముందుగా జెడ్పీపీఎఫ్ లోన్స్ అయితే జమ అవుతున్నాయి అని చెప్పి మెసేజ్లు అయితే రావడం జరిగింది. సో మీరు చెక్ చేసుకోండి, పీఎఫ్ లోన్స్ క్రెడిట్ అవుతున్నాయి. ఈ విధంగా మెసేజ్ డియర్ కస్టమర్ అని చెప్పేసి ఈ విధంగా మొబైల్కి ఎస్ఎంఎస్ రూపంలో రావటం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత గత సంవత్సరం 2024 ఏప్రిల్ నెలలో పెట్టినటువంటి పీఎఫ్ లోన్ అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. ఇకపోతే సరెండర్ లీవ్లు, ఉద్యోగుల జీపీఎఫ్లు, మెడికల్ రియంబర్స్మెంట్ చెల్లింపులు జరగాల్సి ఉంది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఒక గమనిక అండి. ఈహెచ్ఎస్ నుంచి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య బీమా పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణ డిఎంఈ, సో డిఎంఈ ఈ గుర్తించినటువంటి హాస్పిటల్స్లో ఏపీ ఉద్యోగులు చికిత్స పొందేందుకు అయితే అనుమతి లభించింది. ఈ మేరకు రెఫరల్ హాస్పిటల్స్ గుర్తించాలని ఎన్టీఆర్ వైద్య సేవ సిఈఓను ప్రభుత్వం ఆదేశించింది. తెలంగాణలో వైద్యం చేయించుకున్న పలువురు ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లు బిల్లుల రియంబర్స్మెంట్ కాకపోవడం వల్ల నష్టపోయారు. మరి విభజన తర్వాత అనేక మంది ఏపీ ఉద్యోగులు హైదరాబాద్లోనే సెటిల్ అయ్యారు. విభజన చట్టంలోని 9, 10 షెడ్యూల్ సంస్థల ఉద్యోగులు హైదరాబాద్లో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఇక నుంచి తెలంగాణ డిఎంఈ గుర్తించిన హాస్పిటల్స్లో ఏపీ ఉద్యోగులు చికిత్స చేయించుకునేందుకు ఆమోదం లభించింది. ఇకపోతే HM and FW department employees health scheme medical reimbursement claims to recognise and allow the treatment of employees and pensioners of AP at any hospital recognized by DME Telangana orders issued అని చెప్పేసి చేయడం జరిగింది విడుదల. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈహెచ్ఎస్ సౌకర్యం కలిగి ఉన్న ఉద్యోగ పెన్షనర్లు తెలంగాణలో కూడా గుర్తింపు పొందిన ఏ హాస్పిటల్లోనైనా వైద్య సేవలు ఉపయోగించుకోవచ్చు అంటూ ఉత్తర్వులు విడుదల చేసింది ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ. కొన్ని బిల్లులు, పేమెంట్ బిల్లులు చెక్ చేయగా అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. ఏవైతే సరెండర్ లీవ్లు, ఉద్యోగుల జీపీఎఫ్, మెడికల్ బిల్లులు సంబంధించి ఈ విధంగా బిల్లులు చెక్ చేసుకోవాలి అంటే మనము నిధి యాప్లో కానీ, నిధి ఉద్యోగులు అయితే నిధి యాప్లో, పెన్షనర్లు నిధి వెబ్ పోర్టల్లో ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. బిల్ నెంబరు, బెనిఫిషరీ ఐడి, ఓటీపీతో సహాయంతో అయితే మన bill payment pending status check చేసుకోవచ్చు. పెన్షనర్ల బిల్లు స్టేటస్ కొన్ని బిల్లులు ఈ విధంగా ఉన్నాయి. ఇకపోతే జీతాలు మరియు పెన్షన్ల తాజా అప్డేట్ అండి. All DDOs are informed to take immediate action. Financial secretary గారితో ఆల్ డిటిఏఓస్ వీడియో కాన్ఫరెన్స్ అయింది. డిడిఓస్ అందరూ కూడా నిధి పోర్టల్లో లాగిన్ అయ్యి మీ ఎంప్లాయీ యొక్క జీపీఎఫ్ బ్యాలెన్స్ మార్చి 31, 2024 నాటికి ఉన్న బ్యాలెన్స్ అప్డేట్ చేయాలి. పార్ట్ ఫైనల్స్ లోన్స్ బిల్స్ పెట్టిన అమౌంట్ క్రెడిట్ కాకపోయినా విత్డ్రాయల్ అమౌంట్లో చూపించాలి. సరెండర్ లీవ్ డీటెయిల్స్ జనవరి 1, 2025 వరకు ఎన్ని ఉన్నాయో ప్రతి ఎంప్లాయీ ఎస్ఎల్ డీటెయిల్స్ నిధి పోర్టల్లో ఎంటర్ చేయాలి. శాలరీ బిల్స్ సప్లిమెంటరీలో పెడుతున్నాం డీడీఓస్ మరియు 25th తర్వాత పెడుతున్న డీడీఓస్ని ఫైనాన్షియల్ సెక్రటరీ ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి అందరూ 25th లోపు శాలరీ బిల్స్ ట్రెజరీకి సబ్మిట్ చేయాలి. జీపీఎఫ్ ఎస్ఎల్ ఎంట్రీ మ్యాండేటరీకి కంప్లీట్ చేయాలి ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ సహాయంతో. సో ఈ విధంగా అయితే డీడీఓలకు సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది ఫ్రెండ్స్. సో మొత్తానికి పెండింగ్ బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. అలాగే మెడికల్ సంబంధించి వైద్యం తెలంగాణ రాష్ట్రంలో కూడా హాస్పిటల్స్లో డిఎంఈ రికగ్నైజ్డ్ హాస్పిటల్స్లో అయితే ఉచిత వైద్యం చేయించుకునేదానికి వీలైతే ఉంది. జెడ్పీపీఎఫ్ లోన్స్ క్రెడిట్ అవుతున్నాయి, చెక్ చేయండి. Thank you for watching this video.